జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, బుధవారము. తేదీ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయము ఉదయము ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నలభై మూడు సెకండ్లు. సూర్యాస్తమము సాయంత్రము ఆరు గంటల ఇరవై ఏడు నిమిషముల ఇరవై ఒక్క సెకను. మరి తిథి సూర్యోదయ కాల తిథి శుక్ల పాడ్యమి. మరి పాడ్యమి ఈరోజు తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. తదుపరి విధియ నక్షత్రము రోజంతా ఉంటుంది ఉత్తర నక్షత్రము. చంద్రరాశి సింహరాశి. వర్జము లేదు. దుర్ముహూర్తము పదకొండు గంటల నలభై నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పది గంటల ఎనిమిది నిమిషాలు పిఎం నుండి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలు పిఎం వరకు. యోగము సాధ్యయోగము ఈరోజు ఎనిమిది గంటల రెండు నిమిషాలు పిఎం వరకు. తదుపరి శుభయోగము. కరణం భవకరణము ఈరోజు తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. తదుపరి బాలవకరణము. నక్షత్రము పాదాల వారీగా పుబ్బా నక్షత్రం నాలుగవ పాదము ఈరోజు మూడు గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు. ఉత్తర ఒకటో పాదము తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు. ఉత్తర రెండవ పాదము నాలుగు గంటల నలభై రెండు నిమిషాలు పిఎం వరకు. ఉత్తర మూడవ పాదం ఈరోజు పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి సింహరాశి. అశుభ సమయములు గుళిక కాలము పది గంటల నలభై నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలము ఏడు గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము ఆరు గంటల యాభై నిమిషాలు ఏఎము, చంద్రాస్తమం ఏడు గంటల పదహారు నిమిషాలు పిఎము. దిన ప్రమాణం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎము. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం, పాతాళ వశము, హోమాహుతి, సూర్య శివవాసం, శ్మశాన వశము, ప్రయాణాదులకు ఉత్తర దిశ శూల. అయితే బుధవారం ఉత్తర దిశకు ప్రయాణించవద్దు. తప్పనిసరి చేయవలసి వస్తే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర నోట్లో వేసుకుని బయలుదేరండి. అదే విధముగా ఈ రోజు ఉన్నటువంటి తారాబలం రోజంతా కూడా కృత్తికా ఉత్తర ఉత్తర షాడ వారికి జన్మతార కనుక మంచిది కాదు. రోహిణి శ్రవణం వారికి పరమిత్రతార కనుక చాలా చాలా మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్ష తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. మరి అశ్విని మాఖమూల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సంపత్తార మంచిది.
అదే విధముగా మరి చంద్రబలం కలిగినటువంటి రాశులు మేషం, మిథున, కర్కాటకం, సింహము, తుల, వృశ్చికము, కుంభము మరియు మీన రాశుల వారికి కూడా చంద్రబలం కూడా ఉంది. మరి మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు. మరి మూడు రాశుల వారు శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు కర్కాటక రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణములు ధరించుట మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. ఈ విధంగా ప్రతినిత్యం మనం అందించేటువంటి నేటి పంచాంగాన్ని అందరూ కూడా ఆదరిస్తున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క Datta Shakthi Peetam అనేటువంటి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జయ గురుదత్త, జై కాళీ.